హాయ్ అండి, welcome to my channel. ఈ శీతాకాలంలో మాత్రమే దొరికే కాలీఫ్లవర్తో ఏడాది పాటు నిల్వ ఉండే కాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. చాలామందికి ఈ పచ్చడి పెట్టడం తెలిసినా, పెట్టినప్పుడు రంగు రుచి బాగున్నా, పెట్టిన నెల రెండు నెలల తర్వాత పచ్చడి పాడైపోవడమో రంగు మారిపోవడమో జరుగుతుంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ ఇవే కొలతలతో ఈ పచ్చడి చెయ్యండి. ఏడాది పైనే నిల్వ ఉంటుంది. దీనికోసం ఒక కాలీఫ్లవర్ని వేడి నీటిలో వేసి కడిగి శుభ్రం చేసుకోండి. ఇలా కడిగి శుభ్రం చేశాక వీటిని గాలికి ఆరనివ్వండి. వీటిలోని తేమ, నీటి చెమ్మ మొత్తం పోయాక ఇలా ఒక ఇంచు ముక్కలుగా వీటిని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ఈ ముక్కలని ఒక క్లాత్పై వేసి గాలికి ఆరనివ్వండి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసి వేయించుకోండి. కొలతల్లో అయితే ఒక ఇరవై గ్రాముల మెంతులు వేసి వేయించుకోండి. మెంతులు రంగు మారి దోరగా వేగాక దీనిలో మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలని వేసుకోండి. కొలతల్లో అయితే యాభై గ్రాముల ఆవాలని యాడ్ చేసుకోండి. ఆవాలు మెంతులు రంగు మారి దోరగా వేగాక మంచి సువాసన వస్తుంది. అలా సువాసన వచ్చినప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. ఒక బౌల్లోకి యాభై గ్రాముల చింతపండుని తీసుకొని వేడి నీటిలో నానబెట్టండి. ఈలోపు చల్లారిన ఆవాలు మెంతులని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తని పొడి చేసుకోండి. మనం ముందుగా శుభ్రం చేసిన కాలీఫ్లవర్ ముక్కలని రెండు పావు గ్లాసులతో కొలిచి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని పావు కేజీ శనగ నూనె లేదా నువ్వుల నూనెని వేసి వేడి చేసుకోండి. నూనె వేడెక్కాక మనం కొలిచిన కాలీఫ్లవర్ ముక్కలని ఈ ఆయిల్లో వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ కాలీఫ్లవర్ వేయిస్తున్నప్పుడు ఇలా కలుపుతూ వేయించుకోండి. కాలీఫ్లవర్ రంగు మారి పచ్చిదనం పూర్తిగా పోయేదాకా వేగడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాల సమయం పడుతుంది. ఇలా కాలీఫ్లవర్ వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పది నుంచి పదిహేను పొట్టు వలిచిన వెల్లుల్లిపాయ రెబ్బలని వేసి వేయించుకోండి.
ఈ వెల్లుల్లిపాయలు వేగాక దీనిలో ఒక టీ స్పూన్ దాకా శనగపప్పు, మరొక టీ స్పూన్ దాకా సాయిపప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని అవి ఎర్రగా వేగేదాకా వేయించుకోండి. ఈ శనగపప్పు ఆవాలు వేగాక దీనిలో మరొక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసి వేయించుకోండి. ఇందులోనే ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇవన్నీ వేగాక ఒక రెండు రెమ్మల కరేపాకుని కూడా వేసి ఈ మిశ్రమం మొత్తాన్ని బాగా వేయించుకున్నాక మనం ముందుగా నానబెట్టిన చింతపండుని మెత్తని గుజ్జుని చేసి ఆ గుజ్జుని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోండి. చింతపండు గుజ్జు వేశాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మాత్రమే ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోండి. ఇలా చింతపండు గుజ్జుని కలుపుతూ ఉడికించుకోవడం వల్ల అడుగంటకుండా చక్కగా ఉడుకుతుంది. ఒక ఐదు నుంచి పది నిమిషాలకి చింతపండు గుజ్జులోని చేమ పచ్చిదనం పోయి బాగా ఉడికాక ఇలా బబుల్స్ ఫామ్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవ ఆవపిండి మెంతిపిండిని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. కొలతల్లో అయితే యాభై గ్రాముల కారం పడుతుంది. ఇందులోనే మరొక టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకోండి. కొలతల్లో అయితే ముప్పై గ్రాముల ఉప్పు పడుతుంది. ఈ మిశ్రమం మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం చల్లారాక దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలని కూడా యాడ్ చేసుకోండి. నేను చెప్పే ఈ కొలత రెండు పావు కప్పులకి చెప్తున్నా. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కావాలి అంటే కాలీఫ్లవర్తో పాటు ఆవపిండి, మెంతిపిండి, కారం కొలతని కూడా పెంచుకోండి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలు వేశాక ఈ ముక్కల మొత్తానికి ఉప్పు, కారం, ఆవపిండి పట్టేలా మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మనకి ఆయిల్ సరిపోదేమో అనిపిస్తుంది, కానీ ఒక రోజు తర్వాత ఇందులోని ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది.
అప్పుడు మనకి ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని ఒక గాలి చొరబడని డబ్బాలోకి తీసి నిల్వ పెట్టుకోండి. అంతే, ఎంతో రుచిగా ఉండే సంవత్సరం పాటు నిల్వ ఉండే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.
Roberts.